చాలా మందికి తెలిసి అర్థం కాని పదం ANEMIA. ANEMIA అంటే ఏంటి? ఒకటి హిమోగ్లోబిన్ తక్కువ ఉండడం. హిమోగ్లోబిన్ తక్కువ ఉంది కదా అని చెప్పేసి మనము రెగ్యులర్ ప్యాకేజెస్ చేంజ్ చేసుకొని హిమోగ్లోబిన్ తక్కువ ఉందని చెప్పి వెళ్ళి ఐరన్ టాబ్లెట్స్ తెచ్చుకొని వేసేసుకుంటున్నారు. That is not the correct process అండి. ANEMIA అనేది ఓన్లీ ఐరన్ డెఫిషియన్సీ వల్ల కాదు, iron, cobalamin deficiency, folic acid deficiency, వీటి వల్ల ఎప్పుడైనా సరే ANEMIA రావచ్చు. ఇదంతా కూడా ఓన్లీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్. ఇవి కాకుండా కూడా మనకి any hereditary conditions, genetic predispositions ఉన్నప్పుడు కూడా మనకి ANEMIAగా మనకి మేనిఫెస్ట్ అవ్వచ్చు. So iron, folic acid, B12 ఇవన్నీ డెఫిషియన్సీస్ ఎందుకు వస్తాయి అనేది చాలా మందికి డౌట్ ఉంది. కామన్గా చూసుకుంటే ఇవన్నీ ఎందుకు వస్తాయంటే ఫస్ట్ థింగ్ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అండి. న్యూట్రిషనల్ అంటే మనం సరిపడా పోషకాహారాలు తీసుకోకపోవడం వల్ల డెఫిషియన్సీ రావచ్చు. లేదు ఇంకా దేని వల్ల రావచ్చు అంటే తీసుకున్నా కానీ అది మన బాడీ అబ్జార్బ్ చేసుకోలేని కండిషన్స్లో రావచ్చు. లేదు అంటే కొన్ని డ్రగ్స్ అంటే మనం తీసుకునే రోజువారీ మందులు దానివల్ల ఇంపాక్ట్ అయ్యి అబ్జార్ప్షన్ సరిగ్గా అవ్వకపోవచ్చు. లేదు అంటే ఆల్కహాల్ కానీ, లేకపోతే any certain liver conditions like cirrhosis కానీ, లేదు అంటే జింక్ డెఫిషియన్సీస్ వల్ల కానీ, ఇలాంటి వాటి వల్ల కూడా మనకి కొన్ని ఇలాంటి డెఫిషియన్సీస్ అనేది రావచ్చు. దానివల్ల ANEMIA రావచ్చు. దీనివల్ల వచ్చే సిమ్టమ్స్ ఏంటి, మాకు ఎలా తెలుస్తుంది అనేది మీకు డౌట్ ఉండొచ్చు. ఒకటి ఫస్ట్ కామన్ సిమ్టమ్ ఏంటంటే నీరసం. నీరసం మనం చిన్న చిన్నగా ఇగ్నోర్ చేసే కండిషన్స్ ఏనండి ఇవన్నీ. సో కొంచెం దూరం నడుస్తున్నాం, నాకు నీరసం వస్తుందండి, ఆయాసం వస్తుంది, లేదంటే కాలు చేతులన్నీ లాగేస్తున్నాయి అనేది ఫస్ట్ కంప్లైంట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటి అంటే కాళ్ళు చేతులు తిమ్మిర్లు వస్తున్నాయండి, నిద్రలో లెగవాల్సి వస్తుంది, లేదు అంటే ఎక్కువసేపు ఒకటే పొజిషన్లో కూర్చుంటే తిమ్మిర్లు వస్తున్నాయి, ఇలాంటి కండిషన్స్ కూడా మనం వింటాము. అండ్ ఇంకా సిమ్టమ్స్ ఏంటి అంటే ఒకటి పేల్ స్కిన్, అంటే మొహం అంతా కూడా పాలిపోయినట్టు తయారవ్వడము, లేదు నాలిక డ్రై అవ్వడము, లేదు నాలిక పేల్గా అవ్వడము, లేదంటే రెడ్గా అవ్వడము. రెడ్గా అవ్వడం యూజువల్గా మనం కోబాలమిన్ are vitamin B12 డెఫిషియన్సీలో చూస్తాము. ఇంకా మనకేంటి కాళ్ళు చేతులు తిమ్మిర్లు మంటలు వస్తున్నాయండి, బర్నింగ్ సెన్సేషన్ వస్తుంది అని వింటాము. స్వెట్టింగ్ ఎక్కువ వస్తుంది, ఆకలి ఎక్కువ వేస్తుంది, లేదు అంటే మోషన్స్ అవుతున్నాయి, లేదు ఫ్రీక్వెంట్గా మోషన్స్ అవుతున్నాయి, లేదంటే కాన్స్టిపేషన్ అవుతుంది. ఇలాంటి కండిషన్స్ అన్నీ కూడా మనం వింటాము. గట్ ఇష్యూస్ కూడా ఫ్రీక్వెంట్గా వినే కంప్లైంట్సే. మనం దీనికి ఏం చేయొచ్చు, ఏమి ట్రీట్మెంట్ ఉంటుంది అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, వెజిటేరియన్స్లో ఈ B12 deficiency అనేది చాలా కామన్, are iron deficiency అనేది చాలా కామన్. ఎందుకంటే వాళ్ళు నాన్ వెజ్ తినరు కాబట్టి మోస్ట్ ఆఫ్ the iron కానీ B12 కానీ ఇలాంటివన్నీ నాన్ వెజ్ ఫుడ్లోనే ఉంటుంది. సో అలాంటి కండిషన్స్లో మనం బేసిక్గా రొటీన్ హెల్త్ చెకప్స్ లాగా చేయించుకోమని చెప్పి వాళ్ళకి ఓరల్ సప్లిమెంట్స్ కానీ, లేదు అంటే కనుక ఐవి సప్లిమెంట్స్ కానీ, ఐఎం సప్లిమెంట్స్ అంటే ఇంజెక్షన్స్ ఫామ్స్లో కానీ మనం సప్లిమెంట్ చేస్తాము. లేదు మాకు అవన్నీ వద్దు అని అంటే డైటరీ అడ్వైస్ చేస్తాము. డైటరీ అంటే ఏ ఏ ఫుడ్స్లో ఐరన్ కానీ, B12 కానీ, ఫోలిక్ యాసిడ్ కానీ రిచ్ ఉంటాయో అవి మనం వాళ్ళకి అడ్వైస్ చేస్తాము. ఈ iron rich foods, B12 rich foods ఏంటి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. ఒకటి ఉంది వాల్నట్స్ కానీ, ఎనీ నట్స్ ఫామ్లో మనకి పంప్కిన్ సీడ్స్ ఇలాంటి ఫామ్స్లో అన్నిట్లో కూడా ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ మీట్, ఫిష్ కానీ లేకపోతే చికెన్ కానీ ఇలాంటి మీట్స్లో కూడా ఐరన్ రిచ్ ఉంటాయి. అండ్ ఆకుకూరలు అనేది వెజిటేరియన్ సోర్స్ ఆఫ్ ఐరన్ అండి. ఆ ఐరన్ అనేది ఆకుకూరల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ పల్సెస్ మనకి సోయా బీన్స్, బ్లాక్ బీన్స్, లేదంటే రెడ్ కలర్ దాల్ ఇలాంటి వాటన్నిటిలో కూడా ఐరన్ అనేది చాలా రిచ్గా ఉంటుంది. అవన్నీ కూడా మీరు వెజిటేరియన్స్ అనేది కన్స్యూమ్ చెయ్యొచ్చు. అండ్ ఎగ్స్లో కూడా ఉంటుంది, మీట్లో ఉంటుంది. అండ్ B12 rich foods ఏంటి అని అంటే కూడా సేమ్ వాల్నట్స్ అలాంటివి కన్స్యూమ్ చేయొచ్చు. ఫిష్లో అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. మిల్క్, డైరీ, చీజ్ ఇలాంటివి, ఇంకా అవకాడోస్ లేదంటే బ్రాక్లీ ఇలాంటి వాటిల్లో కూడా ఫోలిక్ యాసిడ్ రిచ్ ఉంటుంది. సో అలాంటివి కన్స్యూమ్ చేసిన న్యూట్రిషనల్ పోర్షన్ మనం ఫుడ్ సోర్సెస్లో అయితే తీసుకోవచ్చు.